అది ఇక్కడ నుంచి మీరు స్పీడప్ చేసి ప్రోగ్రెస్ కనిపించాలి. చాలా క్లియర్గా మొన్న సీఎం గారు కూడా మీరు ఉన్నారు, మొన్న రివ్యూ చేసినప్పుడు చెప్పారు ఆయన. ప్రతిరోజు చూసుకుని వారానికి ఒకసారి క్లియర్ చేసుకుని ఆ వారానికి మీరు అనుకున్నటువంటి లక్ష్యం ప్రకారం వర్క్ కనుక జరగకపోతే ఆ ఏజెన్సీని, మా అధికారుల్ని సెక్రటరీకి పిలిపించమని చెప్పారు ఆయన. గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఫ్రైడే, మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడేకి మన టార్గెట్ ప్రకారం ప్రోగ్రెసివ్గా వర్క్ పోవాలి. లేదు ఫ్రైడేకి మనం అనుకున్న లక్ష్యం ప్రకారం ఈ వర్క్ కనుక రాకపోతే శనివారం ఏజెన్సీ మీరు అధికారులు మళ్ళీ సెక్రటరియట్కి రావాలి సీఎం గారు. గుర్తుపెట్టుకోండి, ఆయన చెప్పేసాడు క్లియర్గా. నువ్వు వారం వారం వర్క్ చూసుకో, ఏ వారంలో వాళ్ళు అనుకున్న ప్రకారం వర్క్ ముందుకు వెళ్ళకపోతే సెక్రటరియట్కి పిలిపించండి ఏజెన్సీ అండ్ ఆఫీసర్, దాన్ని ఫాలో అప్ చేసుకోండి. శనివారం మళ్ళీ అక్కడికి వచ్చి పొజిషన్ లేకుండా వర్క్ కొంచెం స్పీడ్ అప్ చేసుకోండి. ఇది మనకి ఎందుకంటే ఇంపార్టెంట్, ఎందుకంటే రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది. సెకండ్, ఎక్కడ కూడా నాణ్యత దగ్గర ఎక్కడ కూడా రాజీ పడకూడదు, చూసుకోండి. మీరు క్వాలిటీ కంట్రోల్ ఎవరు ఉన్నారు?
SC.
Madam SC sir.
మీరు కూడా క్వాలిటీ చూసుకోండి, చాలా ఎఫెక్టివ్గా చూసుకోవాలి. ఎక్కడ కూడా క్వాలిటీ దగ్గర రాజీ పడడానికి వీలు లేదు, అర్థమైందా? రేపు పొద్దున ఏదైనా కనుక ఇబ్బంది వస్తే మీరు ఒకవేళ ఇక్కడి నుంచి ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ అయినా లేకపోతే రిటైర్ అయినా కూడా బాధ్యులు చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎఫెక్టివ్గా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఆ క్యూరింగ్ కానీ ఇవి కానీ పర్ఫెక్ట్గా ఉండాలి. ఎందుకంటే మనం సఫిషియెంట్గా వర్క్ చేయడం ఎంత ముఖ్యమో దాని క్యూరింగ్ ఈ సిమెంట్ వర్క్ అంటే అంతకంటే ఎక్కువ ముఖ్యం. జనరల్గా ఇక్కడ వాటర్ వీళ్ళకి లభ్యత ఉండదు, ట్యాంకర్లతో తేవాలి. ఆ ట్యాంకర్లో తెచ్చి వాటర్ వేయాలంటే ఏదైనా వాళ్ళు ఒకసారి వేయాల్సింది 2 సార్లు అట్లా చేస్తారనుకుంటా, క్యూరింగ్ లేకపోతే దాని క్వాలిటీ 50% పడిపోతుంది. అవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు టెస్టులు చేసుకుంటూ క్వాలిటీ దగ్గర రాజీ పడకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఇది. ఇప్పుడు సార్ కూడా ఏ ప్రాజెక్ట్కి పెట్టాల, దీనికి హెచ్ఎన్ఎస్ఎస్ పెట్టారు 3,800 కోట్ల రూపాయలు. ఎందుకు పెట్టారంటే ఇంపార్టెంట్ హెచ్ఎన్ఎస్ ఎప్పటి నుంచో ఆయన 96లో ఇప్పుడు ఫౌండేషన్ వేసా, 96లో చంద్రబాబు నాయుడు ఆయన మొన్న మీటింగ్లో చెప్తారు. అటువంటిది ఇన్ని సంవత్సరాలు అయింది ఇది పూర్తి కావట్లేదు అనేది ఆయనకు ఆవేదన. అందుకే ఈరోజు టార్గెట్ పెట్టుకున్నాం క్లియర్ చేయాలనేసి. ఈవేళ యుద్ధ ప్రాతిపదిక మీద పైనుంచి కింద దాకా ఎక్కడ చూసినా వర్క్ చేస్తాం. వర్క్ చేస్తున్నాం కదా అని క్వాలిటీ దగ్గర మీరు రాజీ పడకూడదు, ఇది జాగ్రత్తగా చూసుకోవాలి. అట్లాగే మీరు కూడా చెప్పాం వెంకటేశ్వర గారికి కూడా, వెంకటేశ్వర గారికి చెప్పి కానీ మీకు కావాలంటే డైరెక్షన్ ఏమైనా ఇస్తాం. సిఏ గారు మీరు వర్క్ దగ్గర ఒక్కొక్క ఏఈని కంపల్సరీ ప్రతి 5 కిలోమీటర్లకి 10 కిలోమీటర్లకి ఒక్కొక్క ఏఈని అపాయింట్ చేసి వాళ్ళకి ఇచ్చేయండి ఫిక్స్డ్గా. ఎందుకంటే ఇప్పుడు ఇంత దగ్గర దగ్గర 75 నుంచి 207 అంటే ఎంత దగ్గర దగ్గర మీ ప్యాకేజ్ వచ్చాడు
135 kilometre, 135 kilometre.
135 kilometres. ఎంతమంది ఉన్నారు ఏఈలు? 135 kilometres 8 members ఉన్నారు.
Eight members sir.
ఎన్ని చోట్ల వర్క్ చేస్తున్నారు? ఈ 135లో ఎన్ని చోట్ల వర్క్ చేస్తున్నారు?
Six reaches sir, ఆరు రీచెస్ చేస్తాను సార్.
6 ప్లేసుల్లో చేస్తున్నారా?
అవును సార్, రీచెస్ ఆరు రీచెస్.
అంతే. మరి 6 ప్లేస్
రౌండ్ the clock చేస్తున్నారా లేకపోతే ఒక షిఫ్ట్?
లేదు సార్, 7 PM వరకు.
7 PM వరకు చేస్తాం. 7 PM దాకా చేస్తాం సార్.
Only morning to మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తున్నారు?
night time కొంచెం మార్నింగ్ 9 చేస్తాం.
9 స్టార్ట్ చేసి 6 వరకు చేస్తున్నారు, 7, 8 వరకు.
6, 7 దాకా చేస్తాం సార్.
అదే వర్క్ని బట్టి.
నైట్ టైం కొంచెం మేము డిస్ప్లే చేస్తాం సార్. సెన్సిటివ్ లైనింగ్ సెన్సిటివ్ అవుతుంది సార్. అటు వరకు చేయగలం.
ఓకే. పోనీ అటువంటిప్పుడు డే టైమ్దే ఇప్పుడు మీరంటే 6 యూనిట్స్ పని చేస్తున్నారు అంతే కదా?
సార్. ఆ రీచెస్ చేస్తారు.
అంటే 6 రీచెస్లో 6 పాయింట్లు చేస్తున్నారు.
కాదు సార్, రీచెస్ ఆరుగా డివైడ్ చేశారు.
రీచెస్ 6 డివైడ్ చేశారు. ఒక రీచ్లో.
హలో,
లేబర్స్ ఎక్కువ ఉన్నాయి.
Review meeting.